Welcome back to our channel Nirantara Poratam. ఇవాటి క్లాస్లో మనం manchiryala జిల్లా యొక్క సమాచారాన్ని తెలుసుకుందాం. సో manchiryalకి రెండు రెవెన్యూ డివిజన్లు ఉన్నాయి. ఒకటి manchiryala, మరొకటి బెల్లంపల్లి. సో మనం manchiryala పట్టణం, ఈ manchiryala పట్టణం అనేది గోదావరి గోదావరి నది తీరాన ఉంది. ఈ గోదావరి నది యొక్క పూర్వనామమే తేలివాహన, తేలివాహక నది అని అంటారు, తేలివాహన నది అంటారు. అలాగే ఇదే గోదావరి నది తీరంలో ఉన్నటువంటి పుణ్యక్షేత్రం గూడెం సత్యనారాయణ స్వామి పుణ్యక్షేత్రం. ఈ గూడెం సత్యనారాయణ స్వామి పుణ్యక్షేత్రం అనేది లక్షెట్పేట్ మండలంలో ఉంటుంది. లక్షెట్పేట్ మండలం manchiryala జిల్లాలో గోదావరి నదీ తీరాన గూడెం సత్యనారాయణ స్వామి పుణ్యక్షేత్రం అనేది ఉంటుంది. అలాగే బొగ్గు, బెల్లంపల్లిలో బొగ్గు దొరుకుతుంది. అందుకనే బెల్లంపల్లి అనేది బొగ్గుకు ప్రసిద్ధిగాంచింది. ఈ బొగ్గు అనేది telanganaలో మొదటిసారి ఆరవ నిజాం కాలంలో ఇల్లందులో ఇల్లందు ఇల్లందు అనే ప్రాంతంలో దొరికింది. ఈ ఇల్లందు అనేది పాత ఖమ్మం జిల్లాలో ఉంటుంది. రెండవసారి బొగ్గు నిక్షేపాలు బెల్లంపల్లిలో దొరికాయి. manchiryala జిల్లా చూసుకున్నట్టయితే ఇక్కడ ఉన్నటువంటి అతిపెద్ద ప్రాజెక్ట్ బెల్లంపల్లి ప్రాజెక్ట్. ఈ బెల్లంపల్లి ప్రాజెక్టుకే ప్రభుత్వం మాజీ స్పీకర్ అయినటువంటి శ్రీపాదరావు శ్రీపాదరావు బెల్లంపల్లి ప్రాజెక్ట్ అని పేరు పెట్టింది. ఇతను మాజీ స్పీకర్. ఇతన్ని నైన్టీన్ నైన్టీ నైన్లో నక్సలైట్లు హతమార్చారు. ఈ శ్రీపాదరావు ఎవరో కాదు, ప్రస్తుతం మన Telangana I T minister, I T and electronic and communication minister అయినటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు. దుద్దిల్ల శ్రీధర్ బాబు వాళ్ళ ఫాదరే ఈ శ్రీపాదరావు. manchiryalలో జరిగే అతిపెద్ద జాతర వేలాల మల్లన్న జాతర. manchiryalలో జరిగే అతిపెద్ద జాతర వేలాల మల్లన్న జాతర. ఇది చెన్నూరు చెన్నూరు అనే మండలంలో జరుగుతుంది. ప్రతి శివరాత్రి రోజున ఇక్కడ పెద్ద జాతర జరుగుతుంది. వేలాల మల్లన్న జాతర manchiryala జిల్లాలో జరుగుతుంది. అలాగే మనం manchiryala జిల్లా అనేది దేనికి ప్రసిద్ధిగాంచిందంటే M C C cement, Orient cement.
సో అలాగే ఇదే కాకుండా manchiryala జిల్లాలో ప్రధానమైన పవర్ ప్లాంట్ ఉంది. అదేంటంటే జైపూర్ జైపూర్ పవర్ ప్లాంట్. ఇది జైపూర్ మండలంలో ఉంటుంది. manchiryala జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైన power plant Jaipur power plant. ఇది జైపూర్ మండలంలో ఉంటుంది. అలాగే మనం చూసుకున్నట్టయితే ఇదే manchiryala జిల్లా బెల్లంపల్లి నుంచి వచ్చినటువంటి ప్రముఖమైన నాయకుడు, telangana మలిదశ ఉద్యమంలో సిపిఐ పార్టీ సిపిఐ పార్టీ నాయకుడు గుండా మల్లేష్. గుండా మల్లేష్ కూడా ఈ బెల్లంపల్లి జి బెల్లంపల్లియే. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే manchiryala జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైన టూరిస్ట్ స్పాట్ గాంధారి వనం. దీనిని గాంధారి కిల్లా అని కూడా అంటారు. manchiryala జిల్లాలోని ప్రముఖ వ్యక్తుల గురించి చూద్దాం. Professor Kodandaram, professor G V Sudhakar Rao, J V Narasimha Rao, Guda Anjaiah వంటి ప్రముఖమైన వ్యక్తులు వీరు. ఎవరు? Professor Kodandaram, professor G V Sudhakar Rao, G V Narasimha Rao, Guda Anjaiah. ఇప్పుడు ప్రజెంట్ ప్రొఫెసర్ కోదండరాం గురించి తెలుసుకుందాం. ప్రొఫెసర్ కోదండరాం అసలు పేరు కోదండ రామిరెడ్డి. ప్రొఫెసర్ కోదండరాం సార్ ఓయూలో పొలిటికల్ సైన్స్ ప్రొఫెసర్గా పనిచేశారు. ఇతను రాసిన పుస్తకం telangana రాష్ట్రోదయం. ప్రొఫెసర్ కోదండరాం సార్ అసలు పేరు కోదండ రామిరెడ్డి. తను రాసిన పుస్తకం పేరు telangana రాష్ట్రోదయం. కోదండరాం సార్ ఓయూలో పొలిటికల్ సైన్స్ ప్రొఫెసర్గా పనిచేశారు. అలాగే మలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. Two thousand nine two thousand nine December twenty ఫోర్త్లో ఏర్పడినటువంటి telangana పొలిటికల్ జేఏసీ కన్వీ కన్వీనియర్గా పనిచేస్తూ ఉద్యమాన్ని ముందుకు నడిపించారు. టూ థౌజండ్ ఫోర్లో టూ థౌజండ్ ఫోర్ మార్చిలో స్థాపించినటువంటి telangana విద్యావంతుల వేదిక.
టూ థౌజండ్ ఫోర్ మార్చిలో telangana విద్యావంతుల వేదికను స్థాపించారు. తర్వాత two thousand nine two thousand nine December twenty ఫోర్త్న ఏర్పడినటువంటి telangana పొలిటికల్ జేఏసీ కన్వీనియర్గా కన్వీనియర్గా పనిచేస్తూ ఉద్యమాన్ని ముందుకు నడిపించారు. తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్ telangana రాష్ట్రం అవతరించిన తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్లో టీజేసి telangana జనసమితి అనే పార్టీని స్థాపించారు. అలాగే కోదండరామ్ సార్ పాల్గొన్నటువంటి ఉద్యమాలు చూసినట్టయితే telangana సడక్ బంద్ కావచ్చు, సాగరహారం కావచ్చు, సంసద్ యాత్ర, సకల జనుల సమ్మె, మిలియన్ మార్చ్ల వంటి ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించాడు కోదండరామ్ సార్. ఇప్పుడు ప్రొఫెసర్ జీవి సుధాకర్ రావు గురించి తెలుసుకుందాం. ఈ ప్రొఫెసర్ జీవి సుధాకర్ రావు అనేటైనే O U political science professor. So అలాగే లక్షెట్టిపేట నుండి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. లక్షెట్టిపేట నుండే మొద ఫస్ట్ ఎమ్మెల్సీగా తర్వాత ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది ప్రొఫెసర్ జీవి సుధాకర్ రావు. ఈయన నైన్టీన్ సిక్స్టీ నైన్లో జరిగినటువంటి తొలి దశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి పోషించాడు. నైన్టీన్ సిక్స్టీ నైన్ మార్చ్ మూడో తారీఖున జరిగినటువంటి telangana తొలి బంద్కి మద్దతిచ్చినటువంటి వ్యక్తుల్లో జీవి సుధాకర్ రావు కీలక పాత్ర పోషించాడు. ఈ మార్చ్ మూడో తారీఖు జరిగినటువంటి telangana తొలి బంద్కి మద్దతిచ్చినటువంటి నాయకులు ఇద్దరు. అందులో ఒకరు జీవి సుధాకర్ రావు, ప్రొఫెసర్ జీవి సుధాకర్ రావు. రెండో వ్యక్తి టి పురుషోత్తం పురుషోత్తం రావు. ఈయన వరంగల్ జిల్లాలోని Wardhannapet M L A. So G V Sudhakar Rao గురించి తెలుసుకోవాలంటే ఇతను O E O U political science professor, Luxettipet నుండి ఎమ్మెల్యేగా గెలిచారు. ఫస్ట్ ఎమ్మెల్సీగా తర్వాత ఎమ్మెల్యేగా గెలిచారు. అలాగే నైన్టీన్ సిక్స్టీ నైన్లో జరిగినటువంటి మార్చ్ మూడు మార్చ్ మూడులో జరిగినటువంటి telangana తొలి బంద్కి ఈయన సంపూర్ణ మద్దతు ఇచ్చినటువంటి వ్యక్తులలో జీవి సుధాకర్ రావు ఒకరు. ఇద్దరు వ్యక్తులు మద్దతు ఇచ్చారు సంపూర్ణ మద్దతు. అందులో ఒకరు జీవి సుధాకర్ రావు, మరొకరు టి పురుషోత్తం పురుషోత్తం రావు. ఈయన వరంగల్ వర్ధన్నపేట ఎమ్మెల్యే. అలాగే నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ఈ ప్రొఫెసర్ జీవి సుధాకర్ రావు నీటిపారుదల శాఖ మంత్రిగా చేశారు. అప్పుడే కరీంనగర్ జిల్లాలోని lower Manair dam L M D nineteen eighty ఫైవ్లో స్టార్ట్ చేశారు. ఎల్ఎండి లోయర్ మానేర్ డ్యామ్ని కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. ఎవరి టైంలో? ప్రొఫెసర్ జీవి సుధాకర్ రావు టైంలో. అప్పుడు నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో నీటిపారుదల శాఖ మంత్రి ఈ ప్రొఫెసర్ జీవి సుధాకర్ రావు. అందుకనే ఈ ఎల్ఎండికి ప్రొఫెసర్ జీవి సుధాకర్ రావు ఎల్ఎండి అని పేరు పెట్టారు. Professor G V Sudhakar Rao L M D dam అని దీనికి పేరు పెట్టారు. ఈ మానేర్ నది మానేరు నది తీరాన ఉంది. అంటే ఈ కరీంనగర్ కూడా మానేరు నది తీరాన ఉంది. ఇప్పుడు జేవి నరసింహారావు గురించి చూద్దాం. ఇతను నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఫిబ్రవరి ఇరవైన జరిగినటువంటి పెద్ద మనుషుల ఒప్పందంలో telangana నుండి నలుగురు సంతకాలు చేశారు కదా, అందులో జేవి నరసింహారావు ఒకరు. ఈయన nineteen sixty nine nineteen sixty nine Kasu Brahmananda Reddy సీఎంగా ఉన్న టైంలో ఉప ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, తెలుగు ఇంగ్లీష్లో డిప్యూటీ సీఎం, ఉప ముఖ్యమంత్రి పదవిని తీసుకున్నాడు. ఎవరు? జేవి నరసింహారావు. ఇతనే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఫిబ్రవరి ఇరవైన జరిగినటువంటి పెద్ద మనుషుల ఒప్పందంలో telangana నుండి సంతకాలు నలుగురు సంతకాలు చేశారు కదా, అందులో జేవి నరసింహారావు ఒకరు. ఇంకా ఇంకెవరు? ఒకరు బూరుగుల నరసింహారావు, కేవి రంగారెడ్డి, మర్రి చెన్నారెడ్డి, జేవి నరసింహారావు. అలాగే మనం చూసుకున్నట్టయితే ఈ నైన్టీన్ సిక్స్టీ నైన్ అంటే మలిదశ ఉద్యమం నడుస్తున్న టైంలో డిప్యూటీ సీఎం పదవిని తీసుకున్నందుకు విద్యార్థుల నాయకుడు పీజే సూరి వ్యతిరేకించిన వ్యక్తి P J Suri. Nineteen sixty nine మలిదశ ఉద్యమం జరుగుతుండగా డిప్యూటీ సీఎం పదవిని తీసుకున్నటువంటి జేవి నరసింహారావుని వ్యతిరేకించినటువంటి విద్యార్థి నాయకుడు పీజే సూరి జేవి నరసింహారావు ఇల్లు ఇల్లుపై బాంబు దాడి చేశాడు. ఈ పీజే సూరి జేవి నరసింహారావు వాళ్ళ ఇంటిపై బాంబు దాడి చేశాడు. గూడ అంజయ్య రాసినటువంటి పాట గూడ అంజయ్య. గూడ అంజయ్య రాసినటువంటి ఏకైక నవల పులిమేర. ఇతను రాసినటువంటి కథలు దళిత కథలు.
ఇతను telangana సాంస్కృతిక సాంస్కృతిక సమైక్యకు అధ్యక్షునిగా కూడా పనిచేశాడు. ఈ గూడ అంజయ్య manchiryala జిల్లా దండేపల్లి మండలంలోని లింగాపూర్ గ్రామానికి చెందినటువంటి వ్యక్తి. ఇతను రాసినటువంటి ప్రముఖమైన పాట ఊరు మనదిరా ఈ వాడ మనదిరా. గూడ అంజయ్య రాసినటువంటి ప్రముఖమైన పాట ఊరు మనదిరా ఈ వాడ మనదిరా. ఇది ఈ పాట ఎవరి ఎవరిపై రాశాడంటే దొరలకు వ్యతిరేకంగా దొరలకు వ్యతిరేకంగా రాసినటువంటి పాట ఊరు మనదిరా ఈ వాడ మనదిరా. అలాగే ఆంధ్ర వాళ్ళకి వ్యతిరేకంగా రాసిన పాట ఆంధ్ర వారికి ఆంధ్ర వారికి వ్యతిరేకంగా రాసిన పాట అయ్యోనివా నువ్వు అవ్వోనివా తెలంగాణోనికి తోటి పాలోనివా. దొరలకు వ్యతిరేకంగా రాసినటువంటి పాట ఊరు మనదిరా ఈ వాడ మనదిరా. ఆంధ్ర వారికి వ్యతిరేకంగా రాసిన పాట అయ్యోనివా నువ్వు అవ్వోనివా తెలంగాణోనికి తోటి పాలోనివా. విద్యార్థుల విద్యార్థుల ఆత్మహత్యలు ఆపాలని రాసిన పాట ఎత్తుర ఎత్తుర telangana జెండా. పుడుతొక్కటి సత్త రెండు రాజుగవరి రాజుగా ఎత్తుర telangana జెండా రాజుగవరి రాజుగా అని ఈ ఎత్తుర telangana జెండా పాట రాశాడు. hyderabad hyderabad పైన రాసినటువంటి పాట భద్రం కొడుకో కొడుకో కొమురన్న జర అనే ఒక పాట. భద్రం కొడుకో కొడుకో కొమురన్న జర పైలం కొడుకో కొడుకో కొమురన్న జర ఎకే కాడ పోయే కాడ దిగే కాడ అనే ఈ పాట hyderabad పైన రాసినటువంటి పాట. ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాసినటువంటి పాట నేను బోను సర్కారు దవాఖానకి. ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాసినటువంటి పాట అయ్యో నేను బోను సర్కారు దవాఖాన కదా. సో ప్రీవియస్ క్వశ్చన్ పేపర్లో వచ్చిన బిట్ ఏంటంటే సర్కార్ అంటే గవర్నమెంట్, ప్రైవేట్ అంటే ఏంటి అని అడిగాడు. కాన్గి, ప్రైవేట్ని కాన్గి అంటారు, గవర్నమెంట్ని సర్కార్ అని అంటారు. అలాగే గూడ అంజయ్యకు వచ్చిన తొలి award Suddala Hanumanthu Janakamma award. Suddala Hanumanthu Janakamma award. ఈ అవార్డుని ఎవరిస్తున్నారు? వారి కుమారుడైనటువంటి సుద్దాల అశోక్ తేజ. సుద్దాల అశోక్ తేజ గారు సుద్దాల హనుమంతు జానకమ్మ అవార్డుని ప్రదానం చేస్తున్నారు. అలాగే గూడ అంజయ్య రాసిన మరొక ప్రముఖమైన పాట ఊరిడిసి నేను నేబోదున ఉరి పోసుకొని నే జత్తున అనే పాట. ఊరిడిసి నేబోదున ఉరి పోసుకొని నే జత్తున అనే పాట గూడ అంజయ్య యొక్క మరొక ప్రముఖమైన పాట. అలాగే మనం manchiryala జిల్లాలో చూసినట్టయితే ఇక్కడ కవ్వాల్ కవ్వాల్ అభయారణ్యం, కవ్వాల్ అభయారణ్యం అంటే కవ్వాల్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ అని అంటారు. ఇది manchiryala జిల్లాలో ఉంది. ఏ మండలంలో? జన్నారం. జన్నారం అనే మండలంలో కవ్వాల్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ ఉంది. అందుకనే దీన్ని Jannaram forest or Jannaram wildlife sanctuary అభయారణ్యం అని కూడా పిలుస్తారు. ఏంటిది ఈ కవ్వాల్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ? telangana లో చూసినట్టయితే అభయారణ్యాలు రెండు ఉన్నాయి. ఏంటిది? ఒకటి కవ్వాల్ అభయారణ్యం, ఇంకోటి ఆమ్రాబాద్ అభయారణ్యం. ఈ ఆమ్రాబాద్ అభయారణ్యంని మనం ఏమంటాం? నల్లమల ఫారెస్ట్ అని కూడా అంటాం. సో పాత పాత జిల్లాలు చూసినట్టయితే ఆదిలాబాద్ కరీంనగర్ మధ్యలో శివరాం శివరాం అభయారణ్యం, ఆదిలాబాద్ కరీంనగర్ మధ్యలో శివరాం అభయారణ్యం ఉండేది. దీంట్లో ఇది ఈ శివరాం అభయారణ్యం అభయారణ్యం అనేది ముసళ్ళకు ప్రసిద్ధి, క్రొకడైల్స్. సో ఈ శివరాం అభయారణ్యం ఇప్పుడు జిల్లాల పునర్విభజన తర్వాత manchiryalకి పెద్దపల్లి, manchiryala జిల్లా పెద్దపల్లి మధ్యలో ఉంది ఈ శివరాం అభయారణ్యం. సో ఈ శివరామ అభయారణ్యం అనేది ప్రజెంట్ manchiryala జిల్లా మరియు పెద్దపల్లి జిల్లా మధ్యలో శివరామ అభయారణ్యం అనేది ఉంది. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా Nirantara Poratam ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.